రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సంక్షేమ పాలన అందించాలని, ఐదేళ్ల పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, ఇలాగే కొనసాగాలంటే మళ్లీ ప్రజలంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
ఆత్మకూరు మండలం కరటంపాడు, సాతానుపల్లి గ్రామాలలో ఎమ్మెల్యే మేకపాటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటికి స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాలకు వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించారు. గడిచిన ఐదేళ్లలో జగనన్న అందించిన సుభిక్ష పాలనను ప్రజలకు వివరించి మళ్లీ ఒకసారి అవకాశం ఇస్తే ఆ సంక్షేమ పథకాలు అమలు చేయడంతో పాటు మరిన్ని ప్రజా ఉపయోగకరమైన పనులు చేపడతారని అన్నారు. ఐదేళ్లుగా ప్రతి నెల ఒకటో తేదీనే పింఛను అందించామని, దీనిని జీర్ణించుకోలేక ప్రతిపక్ష పార్టీలు వాలంటీర్ల వ్యవస్థ సేవలను అడ్డుకుని పింఛన్దారులను కష్టాలకు గురిచేశారన్నారు.
ఈ విజయ భవ యాత్ర అనేది ముఖ్యంగా రెండు కారణాలుగా పెట్టాం. ఒకటి వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మన గ్రామానికి ఏమేమి జరిగింది అనేది ఒకసారి మీ అందరికి చెప్పాలి కాబట్టి, ఇంకోటి మీరందరూ కోరినట్టు మీ నాయకులు కూడా చెప్పినట్టు వచ్చే ఐదు సంవత్సరాలు మన గ్రామంలో ఏమేమి జరగాలని, కార్యక్రమాలు బాగుంటాయి, మన గ్రామం కూడా జరిగితే మేలు జరుగుతుందని చెప్పేసి మీ అందరు సూచనలు ఇచ్చారు. అది కూడా ఒకసారి మీకు తెలియపరుస్తాం, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి కోరుకున్నారు, కానీ గ్రామం మొత్తానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి మీ అందరికి చెప్పడానికి ఈ రోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టాం. మళ్ళీ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఐదు సంవత్సరాల్లో మన కట్టంపాడు పంచాయతీకి చూస్తే కొత్త ఆలయం ఒకటైతే శాంక్షన్ చేసాం ఇక్కడ ఈ ఊరికి. అదేవిధంగా జగనన్న పంపించింది, జగనన్న మన ప్రతి ఇంటికి అమ్మఒడి అని, ఆసరా అని, సున్నా వడ్డీ అని, చేయూత అని రకరకాలుగా పథకాలు పెట్టి ప్రతి ఇంటికి పంపించిన నిధులంతా చూస్తే ఈ ఒక్క పంచాయతీకి పన్నెండు కోట్ల అరవై మూడు లక్షలు, పన్నెండు కోట్లు అరవై మూడు లక్షల రూపాయలు ఈ ఒక్క పంచాయతీకి పంపించడం జరిగింది. కొత్త లేఅవుట్ అంటే జగనన్న లేఅవుట్ లో దాదాపు అరవై మందికి కొత్త ఇల్లు స్థలాలు ఇవ్వడం జరిగింది. సొంత స్థలంలో కూడా కట్టుకునే అవకాశం ఒక ముగ్గురు కలిగించారు. పంచాయతీకి కొన్ని అభివృద్ధి పనులు, రోడ్లు కానీ డ్రైన్లు కానీ దాదాపు ముప్పై లక్షలు పెట్టి ఖర్చు ఖర్చు చేసి రోడ్లు కానీ డ్రైన్లు కానీ కట్టడం జరిగింది. మన భూమి సమస్యల గురించి చెప్పడం జరిగింది. దాంట్లో అంటే నోషనల్ ఖాతాలు కానీ, అసైన్మెంట్ ఫ్రీ హోల్డ్ కానీ, ఆ అట్లాంటి రెండు వందల మూడు ఎకరాలు మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. చిన్న చిన్న రెవెన్యూ సమస్యలు ఏమేమి ఉన్నాయో వాళ్ళందరికీ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా ఏంటంటే కొన్ని మందికి పొలాలు లేవు అని చెప్పి చెప్పారు. ఎవరెవరి లిస్ట్ అంతా తయారు చేస్తున్నారు, ఆ లిస్ట్ కూడా చూసి కూడా వారసత్వంగా కూడా ఎవరికి పొలం లేదో వాళ్ళకు కూడా పొలం అందేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అంటే ఇవన్నీ మీరు గమనిస్తే నిధుల ప్రకారంగా పద్నాలుగు కోట్ల రూపాయలు రావడం జరిగింది. మళ్ళీ పొలాల విధంగా పొలం అంటే ఒక పొలం ఒక పది ఎకరాలు వేసుకున్నా కానీ జరిగింది మన గ్రామం ఆ ప్రజలందరికీ. అంటే పదహారు కోట్ల రూపాయలు ఏదో విధంగా మన
మూడు కోట్ల అరవై లక్షలకి వాటర్ ట్యాంకర్ శాంక్షన్
జలకళ జలకళ ప్రాంతంలో మూడు కోట్ల అరవై లక్షల ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
అరవై లక్షలు
ఆ పని కూడా దాదాపు అయిపో వస్తుంది.
శాంక్షన్ అయ్యి ఉన్నాయి.
ఇంకో ప్రాజెక్ట్ కూడా మొదలు పెట్టారు. అన్ని గ్రామ ఈ గ్రామం కూడా త్రీ ఫేజ్ కరెంట్ తీసుకొచ్చేటట్టు, మళ్ళీ ఎక్కడన్నా కాలనీల్లో స్తంభాలు లేకుండా లైట్లు లేకుండా ఉంటే దానికి మళ్ళీ కొత్త స్తంభాలు వేసేటట్టు, ఎక్కడన్నా ఇళ్ళ పైన పోయే వైర్లు ఏమన్నా ఉంటే అవి కూడా తీసి వేరే రూట్ లో పెట్టి కొత్త స్తంభాలు వేసేదానికి దానికి కూడా టెండర్ అయిపోయి ఉంది. అది కూడా వచ్చే ఆరు నెలల్లో ఆరు నెలల్లో అయితే తప్పకుండా ఆ ప్రాజెక్ట్ కూడా అయిపోతుంది అని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఎందుకంటే మీరు మన జగనన్న హయాంలో ఈ గ్రామానికి దాదాపు పది పదహారు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మన చంద్రబాబు గారి హయాంలో అదే విధంగా ఈ గ్రామానికి వచ్చింది డెబ్బై లక్షలు. ఆ ఆ హయాంలో వచ్చి డెబ్బై లక్షలు, ఈ హయాంలో వచ్చి దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎవరు మేలు చేశారో ఈ గ్రామానికి మీరే కళ్ళారా చూడొచ్చు. ఇది ఏ గవర్నమెంట్ ఆఫీసుకి పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ కనపడుతుంది. ఇది ఏంటంటే ఎవరో చేసేది కాదు, మీ ఎంపీడీ ఆఫీస్ కానీ పంచాయతీ సచివాలయం దగ్గర ఆఫీస్ కానీ ఎక్కడికైనా పోండి, ఈ రికార్డ్ అయితే బయటకు వస్తుంది, మీరు తప్పకుండా చూడొచ్చు. ఇంకపోతే వచ్చే ఐదు సంవత్సరాలు వచ్చే ఐదు సంవత్సరాలు ఏం చేయబోతున్నాం అనేది కూడా ముఖ్యంగా మీరు గమనించాలి. ఆర్ఓ ప్లాంట్ ఒక కొత్త తాగేయడానికి డ్రింకింగ్ వాటర్ అంటే మంచినీటి ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఏడు లక్షలకి, సిమెంట్ రోడ్లు ఇంకా పదిహేను వందల మీటర్లు మిగిలిపోయి ఉన్నాయని ఎనభై లక్షలు, మట్టి రోడ్ అంటే గ్రావెల్ రోడ్ అనేది రెండు కిలోమీటర్లు ఒక పది లక్షలు, సైడ్ కాలువలు దాదాపు పదిహేను వందల మీటర్లు ఒక అరవై లక్షల ఖర్చుతో, మళ్ళీ ఇరిగేషన్ కెనాల్ కి సైడ్ లైనింగ్ కి ఒక ఐదు వందల మీటర్లు చేయాలని ఒక ముప్పై లక్షలు, శ్మశానానికి ప్రహరీ గోడ ఒక పదిహేను లక్షల ఖర్చుతో ఈ గ్రామానికి ఒక కొత్త కమ్యూనిటీ హాల్ కూడా, కమ్యూనిటీ హాల్ ఒక ముప్పై లక్షల ఖర్చుతో, కొన్ని దగ్గర సెంటర్ లైటింగ్ కూడా కోర కోరారు. ఇది ఏది మెయిన్ ఎన్హెచ్ కా ఎన్హెచ్ కి మెయిన్ ఎన్హెచ్ మీద సెంట్రల్ లైటింగ్. ఇదే కాకుండా ఒక బస్ బస్ స్టాండ్, ఇంకా మిగిలిపోయిన డ్రైన్ కూడా కట్టిస్తామని చెప్పేసి మీ అందరికి చెప్తాం. ఇదే మెయిన్ రోడ్డు మీద బస్ షెల్టర్ కూడా ఒక రెండు బస్ షెల్టర్ కూడా పెట్టమని. దాదాపు ఇవన్నీ చూస్తే రెండు కోట్ల అరవై రెండు లక్షల ఖర్చుతో ఈ గ్రామానికి మిగిలిపోయిన అభివృద్ధి పనులు అని చెప్పేసి మీరు అందరూ కోరడం జరిగింది. తప్పకుండా కొంచెం లేట్గా చెప్పాము కానీ పర్వాలేదు. అంటే ప్రతి గ్రామానికి ఒక మేనిఫెస్టోగా తయారు చేసి మీ సచివాలయం దగ్గరే ఒక రెండు బోర్డులు కూడా పెట్టడం జరిగింది. అంటే ఒక బోర్డు వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామానికి ఏమేమి వచ్చాయి అని మీ అందరికీ మర్చిపోకుండా అక్కడ రాసి పెట్టాం. ఇంకోటి వచ్చి వచ్చే ఐదు సంవత్సరాల్లో మేమేం చేయబోతున్నాం అని, మన ప్రభుత్వం ఏం చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ అది నేను మర్చిపోకుండా ఆ బోర్డు అక్కడ ఉండేటట్టు ఎప్పుడు ఆ పనులు తప్పకుండా ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో చేయాలని చెప్పేసి మీ అందరికీ నా గ్యారంటీ అని చెప్పి ఈ సభముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నా. పెట్టున్నాం పెట్టున్నాం డ్రైనేజ్ పెట్టాను, ఇప్పుడే చదివాను కదా పెద్ద. సో అంటే ఇవన్నీ మా ముఖ్యమంత్రి గారు నేర్పించారు. ఎక్కడికైనా పోయినప్పుడు ఏం చేయబోతున్నాం అనేది ప్రజలందరికీ తెలియపరచాలి, చెప్పేది దాని తర్వాత తప్పకుండా చేయాలని కూడా చూపెట్టారు. ఈ ఐదు సంవత్సరాల్లో మీరందరూ గమనించుంటారు, మన ముఖ్యమంత్రి గారు మీకు ఏమేమి చెప్పారు చేసి చూపించి మళ్ళీ ఒక గొప్ప పిలుపు కూడా ఇచ్చారు. ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఏమేమి మార్పు తీసుకొచ్చారో మన గ్రామాల్లో మీరు గమనించుంటారు. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, పరిపాలన కానీ అన్ని విధాలుగా ఏ విధంగా మార్పు తీసుకొచ్చారో మీరు గమనించి మన స్కూల్లో కానీ ఎన్ని మన గ్రామాల్లో ఎన్ని స్కూళ్ళు కొత్తగా తయారు చేయడం జరిగింది. నాడు నేడు కింద ఒక రెండు స్కూల్ మీరు అందరూ పోయి ఉంటారు, మన పిల్లలు ఆ స్కూల్కి పోతుంటారు.
హై స్కూల్ ఒకటి, ఎలిమెంటరీ స్కూల్.
ఆ స్కూల్ ఏ విధంగా మారిపోయింది మీరు అందరూ గమనించుంటారు. టాయిలెట్లు కూడా ఎక్కడైనా ఫైవ్ స్టార్ టాయిలెట్ లాగా ఉండి, ముందంటే చంద్రబాబు గారి హయాంలో పేదవాళ్ళు అయితే పంపించడం, ఒక స్కూల్కి పంపించడం మానేశారు చాలా మంది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ పంపించాల్సిన అవసరం వచ్చింది కాబట్టి అడుగుతున్నారు కాబట్టి చాలా దగ్గర అయితే పంపించడం కూడా ఆపేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు అందరికీ ఫ్రీగా బుక్కులు కానీ కానీ అన్ని విధాలుగా ఫ్రీ చేస్తూ మళ్ళీ ఇంగ్లీష్ కూడా నేర్పడం మొదలు పెట్టారు. మీరందరూ చూస్తున్నారు, మన పిల్లలందరూ ఇప్పుడు బాగా జమ్మని ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నారు.